హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన క్షేత్రం అరుణాచలం. పంచభూత క్షేత్రాలలో ఉన్న అగ్నిలింగం అరుణాచలంలో ఉంది. ఇక్కడ శివయ్య పేరు అరుణాచలేశ్వరుడు. అరుణాచలం చెన్నై నుండి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక అరుణాచలం అంటే ఎర్రని కొండ అని అర్థం. తమిళంలో ఈ గుడిని తిరువణ్ణామలై అని పిలుస్తారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు గిరి ప్రదక్షిణం చేస్తారు. గిరి ప్రదక్షిణం చేస్తే ఆ శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసినట్లు అని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణం మొత్తం 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. గిరి ప్రదక్షిణం ప్రతిరోజు చేస్తారు. గిరి ప్రదక్షిణం పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణంలో మనం మొత్తం 8 రకాల శివలింగాల గుళ్ళను చూడొచ్చు. ఇక చివరికి మనం ఇక్కడ మోక్ష మార్గం చూడొచ్చు. ఇందులో చాలామంది దూరి బయటకైతే వస్తూ ఉంటారు. ఈ మార్గంలో దూరడం వల్ల మనం మోక్షం అయితే పొందుతాము. ఇంకా మన పాపాలు తొలగిపోతాయి. స్త్రీ గర్భం నుండి శిశువు ఎలా బయటికి వస్తుందో అలా మనం ఈ మోక్ష మార్గం నుండి బయటకు వస్తాము. తమిళంలో ఈ మార్గాన్ని ఇరుక్కుపిల్లై అంటారు.